సార్, ఇప్పుడు జగన్ గారి మీద అనేక రకాల కేసులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆయన సీఎంగా ఉన్న 5 years కూడా ఏ రోజు కూడా కోర్టుకు అటెండ్ అవ్వడం జరగలేదు. సో జనరల్గా ఏంటంటే సార్, ఇప్పుడు అదే రకంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి సార్? లైక్ అంటే ఇప్పుడు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మనం లాస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అయ్యి ఆయన మీద కూడా కేసెస్ ఉన్నాయి. జనరల్గా ఏంటంటే ఇలా కోర్టుకు అటెండ్ అవ్వకపోవడం, ఈ కేసెస్ అనే దాని గురించి ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
మీకు అందరికీ తెలిసిన విషయమే, జగన్ గారు గతంలో ఆయన మీద ఉన్న 31 కేసుల గురించి ఆయన ఇచ్చినటువంటి ఎలక్షన్ అప్లికేషన్ పెడతారు కదా కంటెస్ట్ చేసేటప్పుడు, దాంట్లో ఇచ్చిన అఫిడవిట్లో 37 కేసులు ఉన్నాయనే సంగతి తెలుసు.
అవును, అవును.
అదేవిధంగా వాటి సిబిఐ, ఈడీకి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి వాటిలో.
అవును.
ఈ ప్రథమ ముద్దాయి ఒకటో నిందితుడు ఈయనే. మరి దివంగత వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈయన జగన్ అక్రమాస్తులు కూడబెట్టారని ఆయన మీద అలిగేషను.
రాజశేఖర రెడ్డి గారు.
అయితే ప్రజలందరూ ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమైంది, మళ్ళీ పాత ఆ కేసుల గురించి చర్చలు అనేవి ఇప్పుడు జరుగుతున్నాయి. ఆ కేసుల గురించి చర్చలు జరిగేటప్పుడు ఆ కేసులు ఏ స్టేజ్లో ఉన్నాయనేది చాలా ఇంపార్టెంట్. ఏ స్టేజ్లో ఉందంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఇప్పుడు దాకా ఆయన మీద పెట్టిన కేసుల్లో వీళ్ళు చాలామంది ముద్దాయిలు ఉన్నారన్నమాట. ఆ ముద్దాయిలు అందరూ డిశ్చార్జ్ పిటిషన్లు, అంటే మేము అసలు నేరమే చేయలేదు కాబట్టి మమ్మల్ని ఈ కేసుల నుంచి తీసేయండి అని చెప్పి వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లని వేస్తారు. వాటి గురించి ఆర్గ్యుమెంట్లు చెప్పటం, వినటం, జడ్జిలు ట్రాన్స్ఫర్ అయిపోవటం, లేకపోతే రిటైర్ అయిపోవటం అలా జరుగుతూనే ఉంది. కానీ ఇంతవరకు కొంచెం కూడా ముందుకెళ్ళనేది జరగలేదు. అయితే గతంలో ఏంటంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేశారు, నేను కోర్టుకి హాజరుగా అయ్యే పరిస్థితి లేదు కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇమ్మనంటే ఎగ్జామ్షన్స్ ఇచ్చారు. కోర్టుకి అనేది హాజరు కాలేదు. ఈయన బెయిల్ క్యాన్సిల్ చేయమని కూడా రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ పెట్టడం, ఆ పిటిషన్ని కొట్టేయడం కూడా జరిగింది. సో ఈ పరిస్థితిలో త్వరితగతిన ఆయన కేసుల్లో తీర్పులు రావాలి అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్ లైన్స్ అనేది ఇచ్చింది. రాజకీయ నాయకుల మీద పెట్టిన కేసులన్నింటినీ కూడా వీలైనంత తొందరగా కొంత కాల పరిమితి కూడా సుమారు 1 year ఎంత పెట్టి కూడా చేసింది. ఆ టైం కూడా అయిపోయింది. కాబట్టి ఇంకా ఆ కేసుల్లో వెంటనే ట్రయల్ జరగాలి అని అంటే ముందు ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ అనేది డిస్పోజ్ కావాలి. ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ డిస్పోజ్ కావాలి అని అంటే ఇటు కోర్టు వారు ఆ కేసుల్ని డిస్పోజ్ చేసేదానికి కావాల్సినటువంటి అవకాశాలని అందిపుచ్చుకోవాలి ఒకటి. రెండు, వీళ్ళ వకీళ్ళు, పీపీలు వాటికి సంబంధించిన ఆర్గ్యుమెంట్ చెప్పిన తర్వాత కింద కోర్టులో ఏదైనా తీర్పిస్తే మళ్ళీ వాటి మీద హైకోర్టుకు పోవడానికి, సుప్రీంకోర్టుకు పోవడానికి మళ్ళీ టైం ఉంటుంది. సో అట్లా కొంచెం లేట్ అయిపోద్ది. సో టైం లిమిట్ అనేది పెట్టుకొని ఈ క్రిడ్పోకా లావాదేవీల ద్వారా ఈ ఈ దేశంలో చాలా రాష్ట్రాల్లో జరిగినట్టుగా ఇక్కడ కూడా అనేక నేరాలు జరిగినట్టుగా మనం ఈ కేసుల్లో చదువుతుంటాం.
అవును.
మరి అటువంటప్పుడు వాటి గురించి ట్రయల్ జరిగేదానికి జరిగే డిలే లేకుండా ఉండాలి అంటే ఖచ్చితమైనటువంటి టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని జడ్జెస్ ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి ఒకటి. రెండోది, ఈయన హాజరు కోర్టుకి అవసరమైనప్పుడల్లా ఆయన రమ్మని చెప్పి ఆర్డర్ చేసి వచ్చే విధంగా చేయాలి. మరి ఈ వందలాది డిశ్చార్జ్ పిటిషన్స్ని ఎప్పటికవుతాయి? తర్వాత ఈ కేసుల్లో త్వరితగతిన న్యాయం ఎలా అందద్ది అనేది $1 మిలియన్ ప్రశ్న. దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కూడా జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ SVN భట్లు ఈ వీటికి సంబంధించి ఒక అఫిడవిట్ వేయమన్నారు.
ఓకే.
ఏమి జరుగుతుంది అక్కడ అంటే ఏమన్నా డిలే ఏదైనా కారణాల వల్ల జరుగుతున్నాయా, ప్రభుత్వ యంత్రాంగం వల్ల జరుగుతుంది, దేని వల్ల జరుగుతుంది అని చెప్పేసి ఒక అఫిడవిట్ అనేది వేయమని చెప్పారు. అది కూడా మరి అఫిడవిట్ వేస్తారు కాబట్టి త్వరలో ప్రాపర్ డైరెక్షన్స్ వచ్చి ఆ కేసుల్లో ఖచ్చితంగా త్వరితగతిన జరుగుతాయి. ఇది చంద్రబాబు మరి జగన్కి సంబంధించి.
ఓకే.
మరి రెండో విషయం ఏంటంటే, ఈ గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక నేరాలు ఘోరాలు ఏమైనా ఉంటే డెసిషన్స్ కానీ, ఇప్పుడు ముఖ్యంగా మద్యపాన నిషేధం గురించి ఆ వాసుదేవరెడ్డి అని ఆయన ఎవరో ఉన్నారు కదా, ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చి జైల్లో పెట్టాలని చూసినప్పుడు ఆయన హైకోర్టుకు పోతే యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఆయనకు రాలేదు.
అవును.
కానీ ఆయన అరెస్ట్ చేయలే, ఈ రోజుకి ఆయన అరెస్ట్ చేయలేదు.
అదే కదా సార్. అవును.
కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అవకతవకలకు సంబంధించి ఈయన హెల్మ్ ఆఫ్ the అఫైర్స్లో ఉన్నారు కాబట్టి వీటికి సంబంధించి ఏమైనా కొత్త కేసులు వస్తే అవి కొత్త కేసులు రిజిస్టర్ అయినప్పుడు వాటి గురించి మనం చర్చించుకోవాలి. అయితే ఇప్పుడున్న వాతావరణంలో కొత్త కేసులు అనేవి వస్తాయని చెప్పేసి మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. అంటే రీజిమ్ రివెంజ్ కింద కేసులు పెట్టడం అనేది ఒక ఆనవాయితీ అయింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టినప్పుడు నేను ఏ తప్పు చేయలేదు, నిర్దోషి, నా మీద కావాలని ఇటువంటివి పెట్టారు, నా అరెస్ట్ ఇల్లీగలు, రిమాండ్ ఇల్లీగలు, నన్ను అన్యాయంగా 53 రోజులు జైల్లో పెట్టారు అన్నారు. సో హైకోర్టు ఇచ్చిన బెయిల్ వల్ల ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి ఈయన మీద కొన్ని కేసులు వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి వాటి గురించి చర్చ అవి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం.
<laughs>
ఇకపోతే మూడోది, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో 53 రోజులు ఆయన జైలుకు ఉండి బయటకు వచ్చినారు కాబట్టి ఆ కేసుల్లో పురోగతి ఎట్లా ఉంటుంది, చట్టం అనేది దాని పని చేసుకొని పోతూ ఉండాలి.
అవును. సార్.
చట్ట ప్రకారం ఆయన మీద సాక్ష్యాలు సేకరించి ఆ సేకరించిన సాక్ష్యాలు గనక ఆధారాలను బట్టి అతని మీద గనక కొంత కేసు అనేది ఉందంటే ప్రొసీడ్ అయ్యి ఛార్జ్షీట్లు వేయటం అనేది జరగాలి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను హెల్మ్ ఆఫ్ the అఫైర్స్లో ఉండంగా ముఖ్యమంత్రిగా నేను నిర్ణయాలు మాత్రమే చేశాను, ఆ నిర్ణయాలకు అనుసరించి కింద ఉన్న స్టాఫ్ కానీ లేకపోతే ఐఏఎస్ ఆఫీస్ కానీ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నాకు అటువంటి సంబంధం లేదు, నేను ఏ నేరం చేయలేదు, ఆ నేరాలు ఏదైనా చేస్తుంటే ఇతరులు ఏమైనా చేయాలి, అసలు నేరమే జరగలేదని ఆయన వాదిస్తున్నారు.
అవును.
అటువంటప్పుడు వాళ్ళు కోరుకున్నట్టే ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఇతర అధికారులందరూ ఇండిపెండెంట్గా వ్యవహరించి మరి సాక్ష్యాలు సేకరించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఏమైనా లబ్ధి, ఇప్పుడు కేజ్రీవాల్కి అక్కడ క్రిమినల్ కేసెస్లో మా మద్యంకి సంబంధించిన కేసులో కేజ్రీవాల్కి సిసోడియాకి డబ్బు డైరెక్ట్గా అందలేదు, లాభం కేవలం కవిత గారికే కొంత అందినట్టుగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా ఈయనకేమైనా లబ్ధి డైరెక్ట్గా వచ్చిందా, లేకపోతే వాళ్ళ అబ్బాయికి ఏమైనా లబ్ధి చేకూర్చారా, లేకపోతే వాళ్ళ పార్టీకి అందిందా, లేకపోతే వాళ్ళ అనుమాయులకి అందిందా అనేది పెద్ద $1 మిలియన్ ప్రశ్న.
అవును సార్.
దీని మీద ఒక పరిశోధన జరిగేటప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్గా వ్యవహరించాలంటే హెల్మాత్ అఫేర్స్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి అది సాధ్యమా, అది అవసరమా, అవకాశమా, ఉందా లేదా అనేది చాలామంది చర్చించుకుంటున్నారు. లీగల్ సర్కిల్స్లో ఇది పెద్ద క్వశ్చన్ అయింది. ఏదేమైనా సరే ఇండిపెండెంట్ మెషినరీ లేదు కాబట్టి ఒకవేళ సిబిఐ ఉన్నా సిబిఐకి పోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఇంట్రెస్ట్ ఉండాలి దీని మీద చేయాలని. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పార్టీ కూడా వీళ్ళతో కూటమిగా ఉండి ఇది చేస్తుంది. కానీ ప్రజలేమనుకుంటున్నారంటే సిబిఐ, సిబిసిఐడి, పోలీస్ అనేవాళ్ళు ఇండిపెండెంటు, వాళ్ళు కేసు రికార్డ్స్ ప్రకారం ముందుకెళ్ళాలి. సో కేసు రికార్డ్ ప్రకారం ముందుకెళ్ళి తగు సాక్ష్యాలని సేకరించేదానికి కావాల్సిన పద్ధతులు టెక్నికల్గా కానివ్వండి, లీగల్గా కానీ చూసుకొని ముందుకెళ్ళి వాళ్ళ మీద తగు ఛార్జ్ షీట్లు అనేవి, అది కేసులు తీసేయటమా లేకపోతే ఉంచడం అనేది వాళ్ళు చేసినప్పుడు, అవి ఫైల్ చేసినప్పుడు దాని గురించి మనం చర్చించుకోవచ్చు. ఆ విధంగా ఈ కేసుల గురించి మనం మాట్లాడుకోవచ్చు.